హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక ముఖ్యమైన భారీ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట పే స్కేల్ పైన. ఇక ఏ నెలల్లో పే స్కేల్ ఇస్తారు, ఇక ఎందుకు ఇస్తారు, ఎన్ని పే స్కేల్ ఇస్తారు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలుగా కనుక వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్ అండి. ఈ నెలలో కీలకమైన అడుగు పే స్కేల్ విలీనం చేస్తే ఇక ఏం జరుగుతుందో చూసుకున్నట్లయితే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. అయితే ఈ వేతన సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు వేతనాల సవరణ జరుగుతుందన్నమాట. అయితే మొత్తం 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే 65 లక్షల మంది పెన్షనర్ల యొక్క భత్యాలను సమీక్షించడానికి 8వ వేతన సంఘం ఏర్పాటు చేశారు. తాజాగా వేతన సవరణ సంఘం ఏర్పాటు దిశగా మరో కీలకమైన అడుగు పడిందనమాట. ప్రస్తుతం National Council of Joint Consultative Magistrates చూసుకున్నట్లయితే 8వ సెంట్రల్ కమిషన్ను కోసం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ కోసం సిఫారసులను కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల తరపున డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ ట్రైనింగ్కి స్పందించడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే డిఏలను విలీనం చేయడం మరియు జీతాలను నిర్మాణం, పెన్షన్ పెంపు, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు అవసరమైన అనేక ముఖ్యమైన సిఫారసులను సమర్పించిందనమాట. అయితే అందులో ఇక మీడియాతో అందుబాటులో ఉన్న నివేదిక ప్రకారం department of personnel and training ఇవన్నీ కూడా మధ్య ఇక సోమవారం 10 ఫిబ్రవరిన సమావేశం జరిగిందనమాట. ఇందులో పలు ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది అన్నమాట. అయితే పే స్కేల్ను విలీనం చేయాలని డిమాండ్ చేశారు. 8వ కేంద్ర వేతన సంఘం ఇక చూసుకున్నట్లయితే ఖరారు చేయడానికి department of personnel and training department January 23, 2025న national council అంటే జేసీఎం సిబ్బందికి వైపు నుంచి సూచనలు ఆహ్వానించారన్నమాట. ఇది ఇలా ఉండగా ఇందులో మొత్తం 15 ప్రతిపాదనలు ఉన్నాయన్నమాట. వేతన సవరణ సంఘం కోసం సిబ్బంది వైపు ఇక నుంచి ముఖ్య సిఫారసులు 1 నుంచి 6 ఇక వేతన స్థాయిలో కింద పే స్కేల్ను విలీనం చేయమని కోరిందనమాట. అయితే పే స్కేల్ విలీనం ఎలా ఇక ఎందుకు జరుగుతుందంటే 7వ పే కమిషన్ తర్వాత లెవెల్ 1లో ఉన్న కనీస నెలవారీ జీతం 18,000గా ఉన్నాయి. అంటే లెవెల్ 10 వరకు దాదాపు 1,00,000 నుండి 1,50,000, 1,80,000, 1,92,000 రూపాయల వరకు పెంచే అవకాశం ఉన్నట్లయితే ప్రభుత్వం నుంచి అయితే మంచి శుభవార్త అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇది ఒక మంచి శుభవార్త అండి. ఎందుకంటే 8వ పే స్కేల్ రావడం ద్వారా దాదాపు లెవెల్ 1 నుండి లెవెల్ 10 వరకు ఇక ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఇక 18,000 ఉన్న వారికి 24,000 కానివ్వండి, లేకుంటే 32,000 కానివ్వండి, 1,00,000 రూపాయలు ఉన్న వారికి 4 లక్షల రూపాయలు కానివ్వండి, ఇవన్నీ పే స్కేల్ ద్వారా మీకు లభిస్తుంది అని చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.